హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, మన బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే నా సమాధిని తాకు. నువ్వు చూసిన క్షణంలోనే నీ ముఖంలో ఆనందం కలిగించే, నీ జీవితంలో అద్భుతం కలిగించే ఒక కోరిక తీర్చబోతున్నాను. జాగ్రత్తగా అశ్రద్ధ చేయకుండా విను అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అంటే చెప్పి చూడాలి అంటే బాబాగారి సమాధిని తాకండి. ఆ కరుణామయుడు మన సద్గురు సాయినాథుడి సమాధిని తాకి ఇక ఈ యొక్క సందేశాన్ని వినండి. బిడ్డ, నీ మనసు నిండుగా ఉండేలాగా, నీ ముఖంలో ఆనందం కలిగేలాగా అద్భుతం ఈ గురువారమే నీకు కల్పించడానికి, ఆ మాట నీతో చెప్పడానికి వచ్చాను. నీ కొద్దిసేపట్లో నీ ఆనందం కలుగుతుంది. నీ అన్ని విషయాల్లో బాధ్యత నేను తీసుకుంటున్నాను. నీ బాబా నువ్వు ఆశపడితే నీ చేతిలో ఇవ్వబోతున్నాను. ఒక్క చుక్కని 3 సార్లు పడితే అది కొనసాగుతుంది, గీత అవుతుంది కదా. అలాగే ముగింపు చేసే పనిని వరుసగా చేస్తూ ఉంటే గెలుపుకు దారితీస్తుంది. కాబట్టి నువ్వు ఆశపడింది కోరుకుంది తప్పకుండా జరుగుతుంది. కొన్నిసార్లు అందరూ నిన్ను ఏదో ఒక పని చెప్తూనే ఉంటారు, దానికి నువ్వు దిగులు పడవద్దు, కోపం కూడా పడవద్దు. నువ్వు ఎదుగుతున్న కొద్దీ ఒదిగే ఉండు. నువ్వు ఎదుగుతున్న కొద్దీ ఇతరులు ఓర్వలేకపోతున్నారు అని ఆలోచించుకొని మౌనంగా ఉండిపో. కానీ వాళ్ళు కొంత కొరత చెప్పి కిందికి రాగాలని ప్రయత్నించినా నువ్వు ధైర్యంగా లేచి నిలబడైతే సత్తా అయితే నీకుంది. ఆ సత్తా ఉన్నంత వరకు నిన్ను ఎలాంటి నీలాంటిది కూడా నీకు దరిచేరదు. నీ జీవితంలో కావలసిన జయాన్ని అందిస్తాను. చిక్కులు, కష్టాలు, ఓటమి అన్నీ కూడా ఆపడానికి ఎవడవని లేదు తల్లి. వీటన్నిటినీ ఎదుర్కొని నిలబడినందుకే ఇస్తున్నాను. అన్నీ దాటి మంచి ఎదుగుదలని కల్పిస్తాను. నిన్ను పక్వపరచడానికి అన్ని అడ్డంకులు, సమస్యలు అన్నీ వస్తున్న వాటిని దాటే ధైర్యాన్ని నీకు ఇస్తున్నాను. అన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొని పోరాడి నీ జీవితంలో ఆనందం మాత్రమే ఉంటుంది. నా సమాధి తాకిన నీ చేతులకు విజయాన్ని అందుకుంటావు. అవసరమైన విషయాలను, తెలివి తక్కువ పనులు నీ దగ్గర నుంచి దూరంగా ఉంచుతాను. తప్పకుండా నీ జీవితంలో మంచి భవిష్యత్తుని నీ కళ్ళతో నువ్వే చూస్తావు కదా. జీవితం అనేది చాలా అందమైన బహుమతి. దానిని మంచిగా నువ్వు ఊహించి సంతోషపడితే తప్పితే జరిగేవన్నీ తలుచుకుంటూ తలుచుకుని దిగులు పడి కుంగిపోతే ఏం ప్రయోజనం చెప్పు. నీ జీవితం అందమైనది, నీ భవిష్యత్తు అందమైనది. అలాంటప్పుడు ఎందుకు కుంగిపోవాలి? ఏదైనా సరే చూసుకుందాం లేని ధైర్యంగా నిలబడు. ఎదిరించి అందమైన నందనవనం లాంటి పూలతోటి నువ్వు నీ భవిష్యత్తుగా మార్చుకో. అందుకు కొన్ని ప్రయత్నాలు, కొద్దిగా ఓపిక, శ్రమ, పట్టుదల అవసరమే. ఇవన్నీ కూడా వదిలేసి భవిష్యత్తు ఎలా ఉంటుందని ఆలోచించు. కాకుండా నువ్వు జరిగిపోయిన నష్టాన్ని మాత్రమే గుర్తు చేసుకొని నీ జీవితాన్ని వృధా చేసుకుంటే ఎలా చెప్పు? పగ ప్రతీకారాలు అనే మాట అస్సలు వద్దమ్మా. అనవసరమైన కోపం, పగ దూరం పెట్టేసి నీకు అవసరమైన ప్రయత్నాలు మాత్రమే చెయ్యి. నీ జీవితంలో జరిగే పాఠం అనుకున్న నీ కొన్ని జరిగిన పాఠాలను కొన్ని సర్దిద్దుకుంటే చాలు, నీ జీవితంలో అందమైన బహుమతుల గెలుపుని సొంతం అవుతుంది. ఇక దేని గురించి దిగుపడాల్సిన అవసరం లేదు. అందుకు నేను చెప్తున్నట్టు ఈ మాటలన్నీ గుర్తుపెట్టుకొని పాటించు చాలు. నీ దిగులు, భయం అన్నీ కూడా బలహీనపరుస్తుంది. కాబట్టి ఆ భయాన్ని, దిగుల్ని దూరంగా పారేసి కాబట్టి ధైర్యాన్ని పెంచుకో. ఎప్పుడు ఎవరితో ఎవరిని మాట్లాడినా మంచి మాటలు మాట్లాడు. ఎవరిని ఉద్దేశించి దెప్పి పొడవడాలు లేదా చెడుగా మాట్లాడాలు చేయవద్దు. అలాంటి గుణం కూడా నీకు లేదులే. కానీ ఒకవేళ ఉన్నా అది నీ దగ్గరదాపులో కూడా రానివ్వద్దు. అది నీకు ఇష్టమైనది నీకు దూరమైన బాధపడవద్దు. దానికి మించినది నీకు బాబా నీకు అందిస్తాడని సంతోషంగా ఎదురుచూడు. దేని చూసినా భయపడవద్దు, దిగులు పడవద్దు. దిగులుగా ఉన్నంత మాత్రాన అక్కడ ఏది మారదు కదా. దేనికోసం కూడా ఎతుకులాడుతూ ఉంటే ఎలా? దొరికిన దాంట్లో సంతృప్తి పడు. నా సమాధి తాకిన నీకు అన్ని శుభాలే కల్పిస్తాను. నన్నే తలుచుకుంటున్న నీకు అండగా నీ చుట్టూనే ఉండి నేను కాపాడుకుంటూ ఉంటాను. అది ఈ సాయి తండ్రి బాధ్యత కూడా. ఇక నీ యొక్క భవిష్యత్తు గురించి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. అంతా మంచిగా నేను చేస్తాను కదా. నీ బాబా నీ తోడు ఉండగా నీకెందుకు చెప్పు బాధ. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం.